హాయ్ అండి, welcome to new vlog. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఇంటి దగ్గర వర్షం పడుతుందండి, అందుకే వంట లేట్గా స్టార్ట్ చేశాను. పాప కూడా స్కూల్కి వెళ్ళలేదు, సో ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేశాను. ఇంటి దగ్గరికి మాకు సైకిల్ మీద చేపలు రొయ్యలు తీసుకొస్తారు, వాళ్ళ దగ్గర ఇచ్చుకున్నామండి. ఈ చిన్న చేపలు యాభై రూపాయలు, రొయ్యలు యాభై, అలా కలిపి ఇవన్నీ కలిపి వంద రూపాయలు. నాకైతే పెళ్ళికి ముందు ఈ రొయ్యలు చేపలు చేయడాలు రావండి, పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను. అది కూడా ఎంత ఈజీగా ఈ రొయ్యని ఎంత ఈజీగా తీస్తారని కూడా నాకు తెలీదు. పెళ్ళైన కొత్తలో అయితే నన్ను ఈ మధ్యలో ఉన్న ఈసులు, తల, నడుము, తోక అన్నీ సపరేట్ సపరేట్గా తీసేదాన్ని. కానీ తర్వాత మా అత్త మా అత్తగారిని చూసిన తర్వాత ఇలా తీస్తారని తెలిసింది. తర్వాత నుంచి నేను కూడా ఇలా ఈజీగా రిమూవ్ చేసేయడం నేర్చుకున్నాను. ఇవి చెరువు రొయ్యలు అనుకుంటండి, గోదావరి రొయ్యలు అయితే కాదు. మార్కెట్ నుంచి ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా మా అత్తమ్మే చేసి ఇచ్చేస్తారు. అత్తమ్మ లేరు, సో అందుకని నాకు తప్పట్లేదు. ఇవి మెత్తగున్నాయి కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి, అంత కష్టంగా కూడా ఏం అనిపించట్లేదు. చెప్పాను కదండి, పెళ్ళికి ముందు అయితే నాకైతే ఏం తెలీదు. పెళ్ళైన తర్వాత అయితే ఇలా తీసేదాన్ని. ఈ ఆ పొట్ట దగ్గర ఉన్న ఈసులు ఒకసారి, తల ఒకసారి, నడుముకున్న డిప్ప ఒకసారి, ఆ తోక ఒకసారి అలా తీసేదాన్ని. కానీ అంతా పట్టుకుని లాగితే వచ్చేస్తుంది అన్న విషయం కూడా నాకు తెలీదు నిజంగానే. మా ఊర్లో అయితే నిన్నటి నుంచి చాలా వర్షం పడుతుందండి, నాన్ స్టాప్గా అలా స్లోగా పడుతూనే ఉంటుంది. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా? రొయ్యలు చూడగా మాత్రం బోలెడు ఉన్నట్టు అనిపించిందండి. చేస్తే ఎంత అయిందో చూడండి, అసలు ఒక గుప్పుడు కూడా అవ్వలేదు. ఒక ఇద్దరు మనుషులకి సరిపడా కూర అయితే వస్తుందేమో అనుకుంటా. రొయ్యలు చూడడానికి మాత్రం పెద్దగా అనిపించినవి, చూడడానికి కూడా పెద్దగానే ఉన్నాయి. కానీ చేస్తే చూడండి ఎంత అయినాయో. దాని డిప్పలో దాని చెత్త మాత్రం ఎక్కువ ఉన్నాయి, దాని రొయ్యలు మాత్రం ఇప్పుడు కూడా అవ్వలేదు. మీ ఊర్లో కూడా యాభై రూపాయలకి ఎన్ని పెడతారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు యాభై రూపాయలకి పెడతారా లేకపోతే అంతకన్నా తక్కువకి పెడతారా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా చేపల మట్టుకు వస్తే తల, తోక ఇవన్నీ చేసేసరికి చాలా టైం పట్టేసిందండి నాకు. ఎందుకంటే ఇవి ఎక్కడ గుచ్చుకుంటాయా అని భయం, అందుకనే చాలా స్లోగా తీసుకుంటూ వచ్చాను. పైగా అవి మెత్తగా కూడా ఉన్నాయిలేండి. ఎప్పుడో మార్నింగ్ తీసుకున్నాను నేను, కానీ లెవెన్కి చేశాను. ఈలోపు మేము బయటికి వెళ్ళి వచ్చామండి. ఎల్లిగడికి పోలేదంటే ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. సో ఈలోపు ఇవి కొంచెం మెత్తగా అయినాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, ఎందుకంటే ఐస్ పట్టయితే మళ్ళీ చేయడానికి చేతులు చల్లగా ఉంటే అసలే వర్షం పడి చలి చలిగా ఉంది, ఇంకా అసలు చేయలేను బాబోయ్ అని చెప్పేసి ఇంక ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. అందుకని వచ్చేసరికి కొంచెం మెత్తగా అయిపోయినాయి. ఈ చేపలు ఉన్నాయి కదా, వీటిని బొడ్డు కోసిన పొట్ట కోసిన తర్వాత లోపల బొడ్డు అనేది ఒకటి ఉంటుందంటండి. అది నాకు మొన్నటి వరకు తెలీదు. ఈ బొడ్డుని ఎన్ని చేపల్లో వచ్చే బొడ్డు అంతా తీసి అది క్లీన్ చేసి దానికి ఒక ఈను పుల్ల గుచ్చి కూరలో వేసుకుంటారంట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా చెల్లి అలాగే చేసింది. మా నాన్నగారు చేపలు తీసుకొస్తే చేసేసి వాటి బొడ్లన్నీ కలిపి ఒక ఈనుపుల్ల గుచ్చి కూరలో వేసింది. అది మా చెల్లి వాళ్ళ పాప తినడం చూసి మా పెద్ద పాప కూడా అడిగింది, ఒకసారి తిని చూసింది. అయితే అప్పటి నుంచి నాకు కూడా అలా తీయమ్మా చెయ్యమ్మా అనడంతో నేను కూడా అలానే చేసి పెడతాను అప్పుడప్పుడు. ఈసారి అయితే నేనేమి ఈనుపుల్లకు గుచ్చి అలా ఏమి వేయలేదు, కలిపేసి వేసేసాను. ఎందుకంటే నాన్ వెజ్ తినొద్దని చెప్పారు డాక్టర్ గారు పాపని. సో అందుకనే తనకేం పెట్టలేదు ఈ కర్రీ. ఆ బొడ్డు లోపల కూడా చాలా మట్టి మట్టి లాంటి నల్లగా ఏదో ఉంటుందండి. అది దాన్ని తినేసిన ఆహారమో లేకపోతే ఏంటో తెలీదు, నాచో తెలీదు. అది నొక్కి పెడితే అది క్లీన్ అయిపోతుంది అనమాట. సో దాన్ని ఈనుపులు పెట్టి గెంటినా వచ్చేస్తుంది. చేపలు చేయడం అయిపోయిందండి. ఇంకా క్లీన్ చేసి తోమడం మొదలు పెట్టేశాను. ఆ వర్షంలోనే తడుచుకుంటూ అలాగా చేసేసాను. చాలా వర్షం పడుతుందండి బాబు, చాలా చల్ల చల్లగా చలిగా ఉంది. చేపలు అయితే ఉప్పేసి శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత మళ్ళీ డిప్పలు తీయడం మర్చిపోయానని మళ్ళీ ఆ రెడ్ కలర్లో ఉంటుంది కదండి శంకుల్లాగా, అవన్నీ తీసేసి మళ్ళీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాను. అవి కొన్ని కొన్ని వాటికి ఉంచేయవచ్చు అంటండి, కొన్ని కొన్ని వాటికి ఉంచకూడదంట. కొన్ని చేపలు అయితే ఏం అవ్వదంట, తలకాయలోనే ఉంచేస్తారు. కొన్ని చేపల్లోకి అయితే చేదుగా ఉంటుంది అని తీసేస్తారు అనుకుంటండి. ఇంకా అవన్నీ కడిగేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా రెండు ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇంక మిక్సీ గిన్నెలో వేసేసి దాంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టేసుకుని అందులో కొంచెం నూనె వేసి అది కాగిన తర్వాత ఈ పేస్ట్ అంతా అందులో వేసేసి పచ్చివాసన పోయేదాకా వేగించేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా మాడిపోకుండా మంట స్లోగానే పెట్టి స్లోగా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఆ నూనె అంతా పైకి తేలే వరకు బాగా కలుపుతూనే ఉండాలి. చేపల కూరలో మెంతులు వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి. మెంతులు వేసేసిన తర్వాత బాగా కలిపే కలపాలి. కలిపిన తర్వాత మంట అలాగే తక్కువలో పెట్టుకుని అలా దగ్గర పడేంత వరకు అలాగా కలుపుతూ ఉండాలి. ఈరోజు ఈలోపు కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేయాలి. మా పాప నాన్ వెజ్ తినకూడదని చెప్పాను కదండి, తన కోసం అంటూ వేరేగా పెట్టేశాను. రెండు ఉల్లిపాయలు టమాటా కోసి ఉల్లిపాయ కూర కుక్కర్లో పెట్టేశాను. ఇంటి వెనకాల ఒక పచ్చిమిరపకాయ చెట్టు ఉందండి. చెట్టు చిన్నదైనా సరే బోలెడు కాయలు కాస్తుంది. ఎప్పుడు కూర కావాల్సి వచ్చినా నేను వెళ్ళి కోసి తెచ్చుకుంటాను. ఏంటి అన్ని కాసేద్దా అని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఎప్పుడో కానీ కూరలో పచ్చిమిరపకాయలు వేయనండి పిల్లల కోసం. ఎప్పుడైనా ఇలా నాన్ వెజ్ కర్రీస్ అయితేనే వేస్తానండి. ఈ పేస్ట్ అంతా దగ్గరికి అయిపోయింది. తగినంత పసుపు తగినంత కారం వేసి బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి చేపల కూరలో వంకాయ బెండకాయ వేస్తే ఇష్టం, ఎంతమందికి వేయకుండా ఇష్టం? నేనైతే ఎక్కువ అవేం వేయకుండా ఉట్టి చేపల కూర, ఓన్లీ చేపల కూర మామూలుగానే అలా అయితే ఇష్టపడతానండి. అంటే తినడానికి ఎక్కువ ఇష్టపడతాను. మీరు ఎలా ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా దగ్గరికి అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసాను. తర్వాత కొంచెం చింతపండు, గుప్పిడి చింతపండు తీసుకుని నానబెట్టి పిసికేసి ఆ వాటర్ కూడా అందులో వేసానండి. మనం ఎప్పుడు ఏ చింతపండు ఎక్కడి నుంచి చింతపండు కొన్నా సరే, ఇంట్లోదైనా సరే, జస్ట్ ఫస్ట్ కొంచెం వాష్ చేసిన తర్వాత కానీ మనం కూరలో వేయకూడదంటండి. మ్యాక్సిమం అందరూ అలా చేస్తారులేండి. ఆ చింతపండు పులుసు అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఆ చేపలు ఒక్కొక్కటిగా ఆ కూరలో వేసేయాలి. అలా చేపలన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూరలో వేసేసానండి. వేసేసిన తర్వాత ఇంకా మామూలుగా అయితే గట్టి పెట్టకూడదు. నేనైతే కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కదండి, సో అందుకని కొంచెం గట్టి పెట్టి ఆ చేపలు ములిగే వరకు నేను అలా అలా తేల్చాను, కలిపాను. కలిపింది అంటే ఈయన కొంచెం వంకాయ వేసి వండమన్నారనమాట. అందుకని వాటర్ ఎక్కువ వేసాను. ఆ వంకాయ ముక్కలు కూడా ఉడకాలి కదా, అందుకని చెప్పాను కదండి చాలామంది బెండకాయ వంకాయ వేసుకుంటే ఇష్టపడతారు అని. అలాగే ఈయన కూడాని. ఈ చేపల కూర ఉడుకుతుండగానే పక్క నుంచి విజిల్లు వేసేస్తుంది ఉల్లిపాయ ఎగురు. సో దాన్ని కూడా కొంచెం రెండు మూడు విజిల్లు వేయించేసి తీసి పక్కన పెట్టేశానండి. ఈలోపు వంకాయ ముక్కలు కోసాను చేపల కూరలో వేయడానికి. ఇంట్లో బెండకాయలు లేవు, బెండకాయలు ఉంటే కంపల్సరీ బెండకాయలే వేద్దును. సో వంకాయ ఉన్నాయి, నల్ల వంకాయలు వేసేదాన్ని ఎప్పుడు, కానీ ఈసారి తెల్ల వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ వంకాయే వేసేస్తున్నాను. తెల్ల వంకాయలు అయితే మామూలుగా టమాటా వేసుకుని సపరేట్గా ఈ తెల్ల వంకాయ టమాటా ఉల్లిపాయ వేసుకుని కలిపెట్టుకుని కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్కలు అయితే కోసేసి చేపల కూరలు అయితే వేసేసి పై పైన అలా కలిపేసి మూత పెట్టేసుకున్నాను. ఈలోపు షింక్లో చూస్తే చాలా గిన్నెలు పోగడిపోనియండి. అంటారు కదా అక్షయ పాత్ర ఏదైనా ఉంది అంటే అది షింకే అని. షింక్ లేకముందు ఎన్ని కుండలు ఎన్ని గిన్నెలు ఎలా కడిగేవాళ్ళమో ఎలా ఉండేయో తెలియదు, కానీ ఈ షింక్ వచ్చిన తర్వాత మాత్రం ఎన్ని గిన్నెలు కడుగు ఇంక వస్తూనే ఉంటున్నాయి, వస్తూనే ఉంటాయి, కడుగుతూనే ఉంటున్నాం, పెడుతూనే ఉంటున్నాం. ఎలా పోగడిపోతాయో తెలీదు, ఎలా వస్తాయో తెలీదు. ఇంకెన్ని కడిగినా ఇంకా అలా వస్తూనే ఉంటాయి. అందరూ అన్నట్టు నిజంగా షింక్ అనేది పెద్ద అక్షయ పాత్ర అండి అందరి ఇంట్లోని. ఇది నిజమే అంటారు కదా. నాన్ వెజ్ అవ్వు వెజ్ అవ్వు ఏ అసలు వంట స్టార్ట్ చేసామంటేనే షింక్ నిండా గిన్నెలు మొదలవుతాయి. ఏ వంట లేకపోతే అసలు ఈ గిన్నెలు షింకులో ఉండనే ఉండవు కదండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎప్పుడైనా సరే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి ఆ గిన్నెలు. పోనీ మనమైనా అలా ఉంచేస్తామా అంటే ఉంచము, కడుగుతూనే ఉంటాం, క్లీన్ చేస్తూనే ఉంటాం. షింక్తో సహా గిన్నెలు కడిగినప్పుడల్లా షింక్ కూడా శుభ్రంగా కడిగి పెడతాం. మళ్ళీ అలా వచ్చేస్తాయి వచ్చేస్తాయి గిన్నెలు అందులోకి. అందుకని ఇప్పుడు ఎక్కువ ఈ షింక్ మీదే వీడియోస్ వస్తున్నాయి కదా, ఇదొక పెద్ద అక్షయ పాత్ర అని. అది నిజమే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దేవుడు నాలుగు చేతులు ఇచ్చుంటే బాగుండు కదా అనిపిస్తుంది. ఇప్పుడు టైం అయిపోతుంది, ఓ పక్కన కుక్కర్ విజిలేసేస్తుంది, ఓ పక్కనేమో కూర దగ్గరికి అయిపోతుంది, అంటులేమో అవ్వలేదు.
ఒకసారి మూత తీసి చూసాను, కూర దగ్గరికి అయిపోతుంది. మళ్ళీ ఒకసారి కదిపి మూత పెట్టేశాను. గట్టితో కదిపితే ఎక్కడ ముక్కలు కదిలిపోతాయా అని చెప్పి ఒక చిన్న క్లాత్ తీసుకుని మళ్ళీ ఒకసారి ముక్కుటిని అట్లా ఇలా తిప్పి మూత పెట్టేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే కడగడం స్టార్ట్ చేసేసాను. చెప్పాను కదండి టైం అయిపోతుందని, ఈలోపు వేడివేడిగా వడ్డించేసాను. ఇందాక పచ్చిరొయ్యలు చేశాను కదండి, అవి కర్రీ వండకుండా కొంచెం సాల్ట్ పసుపు వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఎప్పుడైనా వండుదామని. పిల్లలకి భోజనం పెట్టేశాను. వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా నేను పెట్టుకుని తినేసాను. Thank you for watching అండి. Please subscribe. Bye bye.